హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Android boy gopal. ఇంతకుముందు మనం PicsArt గురించి చెప్పుకున్నాం చూడండి. అయితే ఇప్పుడు PicsArt use చేసి background ఎట్లా చేంజ్ చేయాలో చెప్తాను చూడండి. ఇక్కడ ప్లస్ గుర్తు మీద క్లిక్ చేసి ఎడిట్లోకి వెళ్తాం. ఎడిట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఏ ఫోటోకి అయితే background చేంజ్ చేసుకోవాలో ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకుంటాం. ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టూల్స్ అని చూడండి, టూల్స్లోకి వెళ్తాం. తర్వాత ఇక్కడ కట్అవుట్ అని చూడండి, కట్అవుట్ మీద క్లిక్ చేస్తాం. కట్అవుట్ క్లిక్ చేసిన తర్వాత ఫోటోని మనం సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. మనం సెలెక్ట్ చేసుకున్న పార్ట్ మాత్రమే మనకి వచ్చి బ్యాక్గ్రౌండ్గా దాన్ని ఉంచుకోవచ్చు అనమాట. మిగతాది ఎరేజ్ అయిపోద్ది, ఉండదనమాట. సో ఇట్లా చేసిన తర్వాత ఇక్కడ యారో మార్క్ మీద క్లిక్ చేస్తాం. యారో మార్క్ మీద క్లిక్ చేస్తే మనకి మనం సెలెక్ట్ చేసిన భాగం అంతా ఫోటోలో వస్తుంది. కొంచెం మిస్ అయింది చూడండి, ఇక్కడ I mark మీద క్లిక్ చేయడం ద్వారా మనం మిస్ అయిన పార్ట్ని చూడొచ్చు. ఇప్పుడు దీని మీద I mark మీద క్లిక్ చేసి ఇక్కడ పెన్సిల్ గుర్తు చూడండి, పెన్సిల్ గుర్తు మీద క్లిక్ చేసి ఇక్కడ మిస్ అయిన పార్ట్స్ని మళ్ళీ తిరిగి యాడ్ చేసుకుంటాం. తిరిగి యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఎరేజ్ గుర్తు మీద క్లిక్ చేసి మనం ఆ ఎక్స్ట్రా ఉన్న కలర్ని రిమూవ్ చేసుకుంటాం. ఎరేజ్ గుర్తుని ఇట్లా అడ్జస్ట్ చేయడం ద్వారా మనం ఎంత సైజులో ఎరేజర్ని యూజ్ చేయాలో మనం చూపిస్తుంది ఇక్కడ. ఓకే, ఇట్లా మనం ఎక్స్ట్రా ఉన్న కలర్ని రిమూవ్ చేసేసుకుంటాం. మనకి ఎక్కడైనా కలర్ మిస్ అయినా వర్రీ అవ్వాల్సిన లేదు, మళ్ళీ మనం పెన్సిల్ గుర్తు యూజ్ చేసి మనం ఆ కలర్ని రీప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇక్కడ చూడండి కొంచెం మిస్ అయింది, ఇక్కడ పెన్సిల్ యూజ్ చేసి రీప్లేస్ చేస్తా. అట్లానే ఇక్కడ ఫింగర్స్ మిస్ అయ్యి చూడండి, దీన్ని కూడా మనం ఎంత కావాలంటే అంత జూమ్ ఇన్ చేసుకొని కలర్ని యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా, ఆ తర్వాత మళ్ళీ జూమ్ అవుట్ చేసుకుంటాం. జూమ్ అవుట్ చేసుకొని ఇంకా ఎక్కడైతే ఎక్స్ట్రా కలర్స్ ఉన్నాయో అక్కడ రిమూవ్ చేస్తాం. చూడండి ఇక్కడ ఉంది. ఇక్కడ మనం ఒక ట్రిక్ని యూజ్ చేయడం ద్వారా మనం మంచి ఎడిటింగ్ని చేయొచ్చు. ఏంటంటే మనకు కొంచెం కలర్ మిస్ అయిపోయినా పర్లేదు, మన షర్ట్లో కొంచెం ప్యాంట్లో కొంచెం కలర్ని లోపలికే పోయినట్లు చూసుకోవాలి. అంటే ఏంటి, ఇట్లా చూడండి బార్డర్ వరకు చివరి వరకు రావద్దు. చివరి వరకు వస్తే మనకి ఎడిట్ చేశామని ఎవరికైనా ఈజీగా అర్థమైపోతుంది. కానీ అక్కడ వరకు మనం తెచ్చుకోకుండా మనం దాన్ని రిమూవ్ చేసేవాళ్ళనమాట మన పార్ట్స్లో కొంత భాగాన్ని. అప్పుడే మనకి మంచి ఎడిటింగ్ కనిపిస్తుంది. చూశారు కదా, నేను ఇక్కడ ఎట్లా చేశాను చూడండి, బార్డర్ మొత్తం తీసాను. ఇప్పుడు తీసేసినా మనకి ఇంత జూమిన్లో మనకి అక్కడ తీసేసినట్లు ఎవరికి తెలియదు అనమాట. కాబట్టి ఆ విధంగా మనం ట్రిక్ యూజ్ చేస్తే మనం మంచి ఎడిటింగ్ చేసినామని అర్థమవుతుంది అనమాట. ఎవరికైనా ఎవరు మనకి ఎడిట్ చేసినట్టు గుర్తుపట్టలేరు. ఇట్లా చేసి మళ్ళీ పెన్ గుర్తు యూజ్ చేసి మిస్ అయిపోయిన భాగం కొంతవరకు రికవర్ చేసుకుంటాం. ఓకే, ఇక్కడ కొంచెం ఉండిపోయింది. ఓకేనా, అది తీసేసాను. తీసేసిన తర్వాత మనం ఇక్కడ I symbol మీద క్లిక్ చేయడం ద్వారా ఒకసారి చూసుకోవచ్చు ఎక్కడైనా కలర్ని విడిచిపెట్టేసామని. చూడండి, ఇంకొక దగ్గర ఉండిపోయింది, ఇక్కడ లెగ్స్ దగ్గర, దాన్ని కూడా రిమూవ్ చేద్దాం. ఓకేనా, ఇట్లా రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం. ఓకే, ఇంకా ఒక్క దగ్గర ఫింగర్స్ దగ్గర ఉంది మళ్ళీ కొంచెం, దాన్ని కూడా రిమూవ్ చేద్దాం. ఇట్లా రిమూవ్ చేసిన తర్వాత మనకి మొత్తం ఫోటో మొత్తం రెడీ అయిపోయింది. అక్కడ తర్వాత ఇక్కడ సేవ్ అని ఉంది చూడండి, సేవ్ బటన్ మీద క్లిక్ చేస్తాం. సేవ్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి అది క్లిప్ ఆర్ట్లో సేవ్ అవుతుంది. ఆ తర్వాత మీరు బ్యాక్ వచ్చేసేయండి, ఇంకా దాంతో మనకు పని లేదు. ఇప్పుడు మనం బ్యాక్గ్రౌండ్గా ఏ ఫోటోని అయితే పెట్టుకుంటామో ఆ ఫోటోని ఇప్పుడు మనం ఇక్కడ తీసుకుందాం. Background background background, okay, ఈ ఫోటోని నేను బ్యాక్గ్రౌండ్గా పెట్టుకోవాలనుకుంటున్నా కాబట్టి ఆ ఫోటోని తీసుకొని మన స్టిక్కర్స్ ఉన్నాయి చూడండి, స్టిక్కర్స్లోకి వెళ్తాం. స్టిక్కర్స్లోకి వెళ్ళిన తర్వాత my stickers అని ఉన్నాయి చూడండి, మై స్టిక్కర్స్లోకి వెళ్తాం. ఇప్పుడు మనం ఎడిట్ చేసింది ఇది, దీన్ని తీసుకొచ్చి దీని మీద కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్లు సెట్ చేసుకుంటాం. ఓకేనా, సెట్ చేసుకున్న తర్వాత రైట్ మార్క్ ఇస్తాం. రైట్ మార్క్ ఇచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ background బ్లూ కలర్లో ఉంది, మన ఫోటో కూడా బ్లూ కలర్లోనే ఉంది. కాబట్టి మనం background కలర్ కంటే మన షర్ట్ కలర్ మార్చుకుందాం, బాగుంటుంది. షర్ట్ కలర్ మార్చుకోవాలంటే ఇంతకుముందు చెప్పాను, ఎఫెక్ట్స్లోకి వెళ్ళి కలర్స్లోకి వెళ్ళి కలర్ రీప్లేస్ని సెలెక్ట్ చేసుకుంటాం. కలర్ రీప్లేస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం కలర్ని తీసుకొచ్చి మారిస్తే మనకు వస్తుంది. చూడండి, ఇక్కడ కొన్ని ఎక్స్ట్రా కలర్స్ మనకు వచ్చాయి, వెనక ఇంకా ఫ్యాంట్ ఇవన్నీ కూడా మనకి రెడ్ కలర్లోకి వచ్చేసాయి. కాబట్టి మనం ఈ సింబల్ని ఇచ్చేస్తే ఇక్కడ ఎరేజర్ గుర్తుంది చూడండి, ఎరేజర్ గుర్తు యూజ్ చేసి మనం ఎక్స్ట్రా వచ్చిన మొత్తం కలర్ని ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు. రిమూవ్ చేసుకొని మన ఫ్యాంట్ కలర్ మొత్తం రిమూవ్ చేసుకోవచ్చు. కొంచెం జూమ్ ఇన్ చేసి రిమూవ్ చేసేసుకోండి. ఓకే, ఇక్కడ మీ షర్ట్లో ఎక్కడైనా మిస్ అయిపోతే ఇక్కడ పెన్సిల్ గుర్తు ఉంది కదా, దాంట్లోకి వెళ్ళి ఇక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ చూడండి, ఓకేనా? ఇట్లా చేసి రైట్ క్లిక్ ఉంది చూడండి, ఇక్కడ టిక్ మార్క్ పెడతాం. మన ఫోటో సైజ్ పెద్దదైపోయినట్లు నాకు అనిపిస్తుంది కాబట్టి ఏంటంటే టూల్స్లోకి వెళ్ళి క్రాఫ్ట్ చేసి ఫోటోని కొంచెం చిన్నగా చేసాం. ఇప్పుడు పర్ఫెక్ట్గా Photo editing అనేది background అనేది చేంజ్ అయిపోయింది. దాన్ని సేవ్ చేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.
Subscribe చేసుకోవడం కోసం ఇక్కడ కనిపిస్తున్న నా ఫోటో మీద క్లిక్ చేసి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బాక్స్ని క్లిక్ చేయండి.